hangover అనేది అతిగా మద్యం సేవించడం వల్ల వచ్చే ఒక అసౌకర్యమైన పరిస్థితి. తలనొప్పి, వికారం, అలసట, డీహైడ్రేషన్ వంటి లక్షణాలు hangover సాధారణం. hangover పూర్తిగా నివారించడానికి మద్యం సేవించకపోవడమే ఉత్తమ మార్గం. అయినప్పటికీ కొన్ని చిట్కాలు దాని తీవ్రతను తగ్గించడానికి సహాయపడతాయి. మద్యం ఒక డయూరైటిక్, అంటే ఇది మూత్ర విసర్జనను పెంచుతుంది. దీని వల్ల డీహైడ్రేషన్ వస్తుంది. మద్యం జీర్ణమైనప్పుడు అసిటాల్డిహైడ్ అనే విషపూరిత రసాయనం ఉత్పత్తి అవుతుంది. ఇది hangover లక్షణాలకు ప్రధాన కారణం. మద్యం ఎక్కువగా తాగడం వల్ల తలనొప్పి, వికారం, వాంతులు, అలసట, బలహీనత, డీహైడ్రేషన్, కండరాల నొప్పులు, తల తిరగడం, కాంతి, శబ్దానికి సున్నితత్వం, చిరాకు, ఏకాగ్రత లేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. hangover పూర్తిగా నివారించడానికి మద్యం సేవించకపోవడమే ఉత్తమ మార్గం. మద్యం ఎక్కువగా సేవించినట్లయితే కొన్ని చిట్కాలతో hangover లక్షణాలు తగ్గించవచ్చు. మద్యం సేవించేటప్పుడు తర్వాత పుష్కలంగా నీరు త్రాగాలి. ఆల్కహాల్ డయూరేటిక్ కాబట్టి ఇది శరీరం నుంచి ద్రవాలను కోల్పోయేలా చేస్తుంది. నీరు, కొబ్బరి నీరు, జ్యూస్లు వంటి ద్రవాలను తాగడం వల్ల డీహైడ్రేషన్ ను నివారించవచ్చు. మద్యం సేవించడం వల్ల శరీరంలోని ఎలక్ట్రోలైట్స్ స్థాయిని తగ్గిస్తాయి. స్పోర్ట్స్ డ్రగ్స్ లేదా ఎలక్ట్రోలైట్స్ పౌడర్ కలిపిన నీటిని తాగడం వల్ల కోల్పోయిన ఎలక్ట్రోలైట్స్ ను తిరిగి పొందవచ్చు. మద్యం సేవించిన తర్వాత శరీరంలో కోలుకోవడానికి సమయం పడుతుంది. తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. మద్యం సేవించిన తర్వాత జీర్ణక్రియ మందగిస్తుంది. తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం మంచిది. పండ్లు, కూరగాయలు, జ్యూసు, టోస్ట్ వంటి ఆహారాలు తీసుకోవచ్చు. తలనొప్పి తీవ్రంగా ఉంటే ఐబుప్రోఫెన్ లేదా నాప్రోక్సెన్ వంటి ఓవర్ the counter నొప్పిని నివారించే మందులు తీసుకోవాలి. ఆస్పిరిన్ మరియు పారాసిటమాల్ వంటి మందులను ఖాళీ కడుపుతో తీసుకోకూడదు. విటమిన్ సి యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తున్న మరియు మద్యం వల్ల కలిగే నష్టాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. hangover ని నివారించడానికి ఉత్తమ మార్గం మద్యం సేవించకపోవడం లేదా మితంగా సేవించడం. ఖాళీ కడుపుతో మద్యం సేవించవద్దు. తక్కువ ఆల్కహాల్ శాతం ఉన్న పానీయాలను ఎంచుకోండి. నెమ్మదిగా త్రాగండి మరియు మద్యపానాల మధ్య నీరు త్రాగండి. మీరు తాగే పరిమితులను తెలుసుకోండి. hangover చాలా అసౌకర్యంగా ఉంటుంది, కానీ సాధారణంగా ఇది ప్రమాదకరం కాదు. అయితే ఈ చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు hangover లక్షణాలను తగ్గించవచ్చు, తర్వాత కోలుకోవచ్చు. లక్షణాలు తీవ్రంగా ఉంటే లేదా ఎక్కువ కాలం కొనసాగితే వైద్యుడిని సంప్రదించడం మంచిది.